Hi friends, welcome back to my channel Vintage Cooking. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఈరోజు మన వీడియో వచ్చేసరికి మునగాకు పప్పు. అలాగే ఇది మునగాకు పప్పు ఆషాఢంలో తినాలంటారు, దేనికి తినాలో నాకు కూడా తెలీదు. మీకు తెలిస్తే కామెంట్ చేయండి కామెంట్లో. అలాగే ఈ మునగాకు పప్పు మనకి ఎన్నో ఆరోగ్యకరమైన ఔషధం ఇది అంటారు. ఈ ఎన్నో ఉపయోగాలు అయితే ఉన్నాయి ఈ మునగాకు పప్పు. అలాగే ఈ మునగాకు పప్పు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే చూపిస్తాను. చూపించే ముందు ఇంకా మన ఛానల్ చూస్తే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా వీడియోకి అయితే లైక్ చేయండి. ఇప్పుడు ఈ మునగాకు పప్పు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూపిస్తాను, చూడండి. చూడండి, ఇది వచ్చేసరికి నాలుగైదు రెమ్మలు తీసుకున్నాను ఈ మునగాకు. అలాగే రెండు వందల యాభై గ్రాములు కందిపప్పు. ఇది వచ్చేసరికి నాలుగు మీడియం సైజు ఉల్లిపాయలు, ఒక పెద్ద సైజు మూడు టమాటీలు, ఒక పది పచ్చిమిర్చి. ఇవి వచ్చేసరికి పోపు దినుసులు, ఆవాలు, ఎల్లుల్లిపాయలు, పచ్చెనపప్పు, జీలకర్ర, మినపప్పు. ఇవి వచ్చేసరికి ఎండుమిర్చి. అలాగే ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, ఉప్పు, కారం, పసుపు, ఆయిల్. ఇవే ఫ్రెండ్స్ మనకి మునగాకు పప్పు కావాల్సిన ఇంగ్రీడియంట్స్. ఫ్రెండ్స్, ముందుగా వచ్చేసరికి ఈ కందిపప్పు అనేది కడుక్కోవాలి. ఈ గిన్నెలో వేసుకుంటున్నాను. ఈ పప్పుని ఒక రెండు సార్లు కడుక్కుంటే మనకి ఈ పైన మనకి డస్ట్ గట్ట ఉంటే పోతుంది. రెండు సార్లు కడుక్కోవాలి శుభ్రంగా. ఈ విధంగా శుభ్రంగా రెండు సార్లు కడుక్కోవాలి. ఈ కడుక్కున్న పప్పుని మనం వచ్చేసరికి ఇప్పుడు ఉడకబెట్టుకోవాలి. ఉడకబెట్టుకుందాం ఫ్రెండ్స్. కడుక్కున్న పప్పుని ఇప్పుడు వచ్చేసరికి ముందుగా నేను పొయ్యి మీద ఎసరైతే పెట్టుకున్నాను పప్పు ఉడకబెట్టడం కోసం. ఇప్పుడు ఆ పప్పుని ఇందులో వేసేసుకుందాం. పప్పు వేసుకున్నాం కదండి, ఒక స్పూన్ పసుపు అయితే వేసుకోవాలి. అలాగే ఒకటిన్నర స్పూన్ సాల్ట్. ఈ రెండు వేసుకొని ఈ పప్పుని బాగా ఉడికించాలి. మూత పెట్టి ఉడికిస్తే ఒక పది నిమిషాల పాటు బాగా ఉడుకుతుంది. ఫ్రెండ్స్, ఆ పప్పు ఉడికేలోపు మనం ఈ మునగాకులు మనం వచ్చేసరికి దూసేసుకుందాం. ఫ్రెండ్స్ చూసారా, ఈ మాత్రం వచ్చేసరికి తుంచుకున్నాను బాగా. ఇప్పుడు దీన్ని వచ్చేసరికి శుభ్రంగా కడుక్కుందాం వాటర్ వేసి.
ఈ విధంగా కడుక్కొని ఇప్పుడు దీన్ని వచ్చేసరికి పక్కన పెట్టుకుందాం ఫ్రెండ్స్. అలాగే ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి కూడా కట్ చేసుకుందాం. అలాగే టమాటా కూడా కోసుకుందాం. అలాగే పచ్చిమిర్చి కూడా నిలువుగా చీరేసుకుందాం. ఫ్రెండ్స్, ఈ పప్పు వచ్చేసరికి పెట్టుకొని ఒక పది నిమిషాల పాటు ఉడికించాను. మనకు వచ్చేసరికి ఒక సిక్స్టీ పర్సెంట్ అయితే ఉడికింది. ఇప్పుడు ఇప్పుడు కట్ చేసుకున్న టమాటా, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కూడా ఇందులో వేసేసుకుందాం. ఇవి వేసుకొని ఒకసారి కలుపుకుందాం. ఈ విధంగా కలుపుకొని మూత పెట్టి మరొక ఐదు నిమిషాల పాటు ఉడకనిద్దాం. ఇవి వచ్చేసరికి ఉల్లిపాయ, టమాటా వేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించాను. ఇప్పుడు వచ్చేసరికి మనకి ఆల్మోస్ట్ ఈ పప్పు వచ్చేసరికి ఎయిటీ పర్సెంట్ అయితే ఉడికింది. ఇప్పుడు వచ్చేసరికి మనం ముందుగా కడుపు పెట్టుకున్న మునగాకు అయితే ఇందులో వేసుకోవాలి. మునగాకు వేసుకొని ఒక్కొక్క మరొక మూడు నిమిషాలు బాగా ఉడికిద్దాం. మునగాకు వేసుకొని ఒక రెండు నిమిషాలు అయింది. ఇప్పుడు వచ్చేసరికి నిమ్మకాయ సైజు అంతా చింతపండు అయితే వేసుకోవాలి. అలాగే మూడు స్పూన్లు కారం అయితే వేసుకోవాలి. ఇది వచ్చేసరికి చిన్న స్పూను, అందుకే మూడు అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు వచ్చేసరికి ఒక నిమిషం నుంచి రెండు నిమిషాల పాటు బాగా మగ్గనిద్దాం. ఫ్రెండ్స్, ఈ రెండు వేసుకొని మరొక రెండు నిమిషాల పాటు మగ్గనిచ్చాను. మనకు వచ్చేసరికి ఆల్మోస్ట్ వచ్చేసరికి పప్పు అయితే ఉడికిపోయింది. ఇప్పుడు వచ్చేసరికి దించేసుకుందాం. చూడండి ఎలా ఉడుకుతుంది కొత్త కొత్త అనేసి.
ఫ్రెండ్స్, దించుకున్న పప్పుని రెండు కాళ్ళ మధ్యలో ఇలా దన్ను పెట్టుకోవాలి. ఇలా దన్ను పెట్టుకొని పప్పు గుత్తితో రుబ్బుకోవాలి. ఇలా మెత్తగా రుబ్బుకోవాలి. ఇలా మెత్తగా రుబ్బుకుంటే మనకు వచ్చేసరికి పప్పు అనేది ఆ మునగాకు అలాగే ఆ టమాటాలు అన్నీ బాగా చిదిగి మనకు వచ్చేసరికి పప్పు కొంచెం బాగా టేస్ట్గా ఉంటుంది. చూడండి, ఈ పప్పును వచ్చేసరికి బాగా రుద్దుకున్నాను. మనకు వచ్చేసరికి బాగా నలిగిపోయింది. ఆ టమాటా ముక్కలు కానీ ఆ పచ్చిమిరకాయలు ఉల్లిపాయలు బాగా వచ్చేసరికి నలిగాయి. అలాగే మునగాకు కూడా బాగా నలిగింది. ఇప్పుడు వచ్చేసరికి పక్కన పెట్టేసి తాలింపు అయితే రెడీ చేసేద్దాం. ఫ్రెండ్స్, పోపు కోసం వచ్చేసరికి పొయ్యి మీద కళాయి పెట్టుకున్నాను. రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్, పచ్చెనగపప్పు, మినపప్పు, కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర ఇవి వేసుకొని ఒకసారి లైట్గా వేగిద్దాం. అలాగే కొంచెం వెల్లుల్లిపాయలు ఇవి కూడా వేసుకుని ఒకసారి కలుపుకుందాం. ఇలా వేగిన తర్వాత ఒక ఎనిమిది ఎండుమిరపకాయలు, ఇవన్నీ వేసుకొని బాగా వేగించాలి. ఇలా వేగించుకొని ఒక మూడు రమ్ములు కరివేపాకు అయితే చూసుకోవాలి. ఈ కరివేపాకు కూడా వేసుకొని ఒకసారి కలుపుకుందాం. ఫ్రెండ్స్, తాలింపు వచ్చేసరికి ముందు రుబ్బుకున్నాం కదా, ఆ పప్పులోకి వచ్చేసరికి వేసేసుకుంటున్నాను. మనకి పప్పుతో కాంబినేషను అప్పడాలు, అప్పడాలు వచ్చేసరికి వేపుకుందాం. మనం పర్ఫెక్ట్గా మునగాకు పప్పు వండిస్తాం. దాంతో కాంబినేషను అప్పడాలు, అలాగే ఆవకాయ, అలాగే నెయ్యి కూడా ఉంది. ఇప్పుడు టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాను. ముందుగా వచ్చేసరికి వడ్డించుకుంటాను.
మనం ముందుగా అయితే పప్పుతో అయితే టేస్ట్ చేద్దాం. అదిరిపోయింది టేస్ట్, సూపర్గా ఉంది, చాలా బాగుంది. ఈ మునగాకు పప్పు నేను వచ్చేసరికి ఇప్పుడు వచ్చి తినలేదు, ఇదే ఫస్ట్ టైం. టేస్ట్ చేస్తే చాలా బాగుంది. అసలు ఎంత బాగుంటుందో అనుకోలేదు, అదిరిపోయింది టేస్ట్, చాలా బాగుంది. అలాగే ఇందులోకి వచ్చేసరికి కొంచెం ఆవకాయ వేసుకుందాం. ఈ ఆవకాయ అనేది పప్పులోనికి మరింత టేస్ట్ వస్తుంది ఈ ఆవకాయ కలుపుకొని తింటే. ఈ చేదేమైనా వస్తుందో అనుకున్నాను కానీ ఈ మునగాకు వల్ల ఏం లేదు. కానీ మేము వచ్చేసరికి కొంచెం మునగాకు కొంచెం తక్కువ వేసుకున్నాం, ఎందుకంటే అలవాటు లేదు కాబట్టి, ఇంతకుముందు ఎప్పుడు తినలేదు కాబట్టి. కానీ టేస్ట్ మటుకు అదిరిపోయింది, సూపర్గా వచ్చింది. మామూలుగా లేదు, ఆవకాయ కలుపుకుంటే అదిరిపోయింది టేస్ట్. అలాగే కొంచెం నెయ్యి వేసుకుందాం. నెయ్యి వేసుకొని కలుపుకొని తిని ఒక్కొక్క ముద్ద తింటుంటే సూపర్గా ఉంటుంది టేస్ట్. ఫ్రెండ్స్ నిజంగా చెప్తున్నాను, టేస్ట్ అయితే మామూలు లేదు, సూపర్గా వచ్చింది, అదిరిపోయింది, చాలా బాగుంది. ఈ మునగాకు పప్పు వల్ల ఎన్నో ఆరోగ్య ఉపయోగాలు అయితే ఉన్నాయి. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంది. మీరు కూడా నేను చెప్పిన ప్రాసెస్లో ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో కుకింగ్ వీడియోస్ కోసం మన వింటేజ్ కుకింగ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి. మరొక మంచి వంటకంతో వస్తాను. అంతవరకు బాయ్.